కోడి టీఆర్ఎస్ పార్టీ వీరిని వీళ్ళు కూడా నిజామావాసుని ఒకసారి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లను పక్కదారు పట్టిస్తూ కొంతమంది కాంగ్రెస్ పార్టీలో పేడ్ బ్యాచ్ ఒకటి ఉంది పొద్దున్న లేస్తే వాళ్ళు క్యాంప్ ఆఫీస్ అది కాంగ్రెస్ ఆఫీస్ లాగా తయారు చేసుకున్నారు పైసా ఖర్చు లేదు ఖర్చు ఉండదు కిరాయి కట్టేది ఉండదు ఎట్లాగో ఎమ్మెల్యే సాబ్బ పండు ఫలాలు తీసుకొస్తాడు తని మీద పొద్దున్న పొద్దులేసి ఒకటే ఏ పాటోళ్ళు ఏమంటారు వాళ్ళకి ఏం బురద బట్ట కాల్చి పాడేయడం ఈ సందర్భంలో మాట్లాడుతూ బోకోసోట్లు నాలుగు గ్రామాల పేర్లు తీసుకున్నాం అయ్యా అధికారం ఉంది అధికారులు ఉన్నారు వ్యవస్థ ఉంది మీకు ఎక్కడన్నా బోకోసోట్లు కనిపిస్తే మీ దృష్టికి వస్తే పోండి తీయండి అయిపోయారు కాదు వీళ్ళలో కూడా ముఖ్యంగా పీర్లో కూడా గ్రామాన్ని రెండు వేల మొన్న జనవరి జరిగిన స్థానిక మన అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అసెంబ్లీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి యాభై ఏడు ఓట్లు మెజార్టీ వచ్చినాయి ఆ ఓటర్ లిస్టు పోక ఇమీడియట్గా వచ్చినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్కు నూట యాభై ఏడు ఓట్లు మెజార్టీ ఇచ్చింది ఆ ఓట్ల కదా ఆ బోకస్ ఓట్లతో చేసిన మీ బోకస్ ఎమ్మెల్యే అదే బోకోస్ ఓట్ల కోసం హైదరాబాద్ పోయి ఒక ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టి నాకు బోకోస్ రోడ్లు పెట్టి గెలిపించినందుకు దందేసి చెప్పి చికెన్ బిర్యానీ తిని వచ్చినాడుగా మీ బోకస్ ఎమ్మెల్యే ఆ బోకస్ ఓట్లో తెలిసిన మీ ఎమ్మెల్యేని బోకస్ అంటారా లేదు మీకు చేత కాదు అంటే నేను పొత్తులు లేస్తే కాంగ్రెస్ క్యాంప్ ఆఫీస్ దగ్గర లీడర్లుగా తిరిగే కాంగ్రెస్ లీడర్ ఒకటి కాదు నాలుగు గ్రామాల కాంగ్రెస్ లీడర్లు అవి హైదరాబాద్లో ఓట్లు చార్నాలో ఓట్లు చూపెడతాం పొరపాట్లు వచ్చిన వాళ్ళది కాదు ఇక మా విషయానికి మా పేర్లో కూడా విషయానికి వచ్చేస్తే ప్రతాప్ రెడ్డి గారు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా ఉన్నారో ఆ రోజు ఆ స్థానిక సంస్థల్లో ఏమన్నా గెలపాలని ఉద్దేశాలనే ఉద్దేశంతో ఆ రోజు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏమన్నా ఒక్కో చోట్లు కల్పించి రాయి రాయిస్తుండచ్చు ఉదాహరణకు సువర్ణభూమి అనే ఒక వెంచర్లో అక్కడ పనిచేసే వాళ్ళ పేర్లు కూడా ఆ టైంలో ఓటర్ లిస్టులోకి వచ్చినాయి ఎవరి కాలంలో బిఆర్ఎస్ పార్టీ కాదు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ప్ర మన ప్రతాప్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు ఆ చౌలపల్లి పిల్లగల గ్రామానికి సంబంధించిన ప్రజాప్రతినిధి ఈరోజు మీకు ముఖ్యంగా చెప్పాలంటే మీ చుట్టూ ఇరవై నాలుగు గంటలు మీ చుట్టూ తిరుగుతారే ఆ కోటారి పేర్లు చెప్పను ఖచ్చితంగా వాళ్ళు అనేది మీకు అర్థమైపోతుంది అటువంటి కాంగ్రెస్ నాయకులు ఒకటే ఊరు కాదు నాలుగు మొత్తం పాత నాలుగు మండలాలు కదా మండలం మీరు సెలెక్ట్ చేసుకోండి ఆ ఊర్లో కాంగ్రెస్ కార్యకర్త ఆర్షామాషి కాదు మీ అనుబంధ సంఘాలలో లీడర్లుగా పేరు చెప్పుకుని బాల ఓట్లు చూపెడతాం గత ప్రతాప్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నుంచి వచ్చినటువంటి ఏదైతే లిస్ట్ ఉందో దాంట్లో గత ఇరవై పది సంవత్సరాలలో బిఆర్ఎస్ పార్టీ నుంచి ఎప్పుడు దాంట్లో ఏది పెట్టింది లేదు ఒకటి తీసింది లేదు ఒకవేళ తీయాలనుకుంటే మీ పేరు చూడలే పోతాయి అందరికన్నా ముందు ఫస్ట్ మీరు మీ స్థానికంగా ఉన్నటువంటి స్థానిక నాయకులను లోపలి ఇట్లా పిలుచుకొని అయ్యా మీ ఊరి గురించి చెప్పినాం ఏ ఊర్లో తీయాల ఒకసారి వాళ్ళతో కడతా అనుకోండి ఓకే వాళ్ళు తీయము తీద్దామంటే రెడ్డి నేను పట్టుకొని వస్తాను మీ ఆఫీస్కి వస్తా మీ క్యాంప్ ఆఫీస్కి వస్తా అధికారులని వెళ్ళోండి మీ లీడర్ను వెళ్ళోండి పేరు పెట్టి ఇక ఒక రాన పేరు నువ్వు గుర్తుపడతావా నేను గుర్తుపట్టానంటే తీయండి ఆయన గుర్తుపట్టాలంటే తీసేస్తాం గ్రామాలలో వారసత్వంగా ఉన్నటువంటి ఆస్తులు ఉన్నాయి ఆ ఆస్తులకు సంబంధించిన వాళ్ళు వస్తారు ఖచ్చితంగా ఒక ఈ రెండు వేల మన జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో ఒక మన ఇక్కడ ఊరుగులో పక్కన ఏదో ఒక ఊరు ఉంటారు అక్కడ సంబంధించిన ఒక నాలుగు ఓట్లు మా ఊరికి వచ్చింది నంగారము అనే వీళ్ళు ఇంటి పేరుతో మాకు డౌట్ అయ్యా అండ రమ్ములు మనం ఊర్లోనే లేరు కదా అటువంటి చిన్న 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 పొరపాట్లు దొరలుండొచ్చు అంత మాత్రాన మా పీలగూడెం అనే గ్రామం పేరు చెప్పి ఆ బోగస్ గాళ్ళని మా ఊరిని బద్నా చేస్తే రేపు అభివృద్ధి కార్యక్రమాలకు తిరగాల్సింది ఈ పేట బ్యాచ్ కాదు ఊర్లలో ఎమ్మెల్యే తిరగాల్సింది ఆ ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఊరోలు తిరగబడితే దానికి సమాధానం చెప్పే బాధ్యత ఎవరిది ఈ బ్యాచ్ బ్యాచ్దేనా ఇంకో ఇంకో విషయం నాకు ఎందుకు ఏమో అనుమానం ఒక బీసీ నాయకుడిగా కా కాంగ్రెస్ నుంచి ఒక ఎమ్మెల్యే గెలిచిడు కోరుపడిన ఈ పెద్ద ఈ పేడ్ బ్యాష్కు ఎంతనున్న పెద్ద పెద్ద తలగాలు ఉన్నాయి అవి ఎమ్మెల్యే బద్లాం చేయడానికి ఈ రకంగా నాటకాలు ఏమైనా ఆడుతున్నారు అని ఒక అనుమానం అయితే నాకు బలంగా ఉంది ఎందుకంటే రేపు సమాధానం చెప్పాల్సింది ఎవరు వీళ్ళకైంది వీళ్ళు షార్దినార్థరేట్స్ పెట్టి దాటరు వాళ్ళ పొద్దున్న లేస్తే క్యాంప్ ఆఫీస్ వాళ్ళు కూర్చొని చోట మాటలు మాట్లాడాలి ఒకటే చెప్తున్నా అయ్యా వీర్లగూడెం నుంచి షాద్నార్ క్యాంప్ ఆఫీస్ ఎంత దూరమో క్యాంప్ ఆఫీస్ నుంచి పిరవడం అంటుంది కదా మీరు గనక మా ఊరు విషయంలో ఊరిని బదలాం చేయాలనుకుంటే నేను మీ వ్యక్తిగత విషయాలు సైతం బయట పెట్టడానికి గుణంగా వెనకావడం ఎందుకు అంటే మీలాగా ఊర్ల మీద బతికటోళ్ళం కాదు ఒకటే ఊర్లో బెటోళ్ళం ఒకటే ఊరిని నమ్ముకొని బతుకెటోళ్ళం నాలుగు రోజులు ఈ ఊరు నాలుగు ఊరు రోజులు ఆ ఊరు నాలుగు రోజులు ఈ ఊర్లు అట్లా బతికేటోళ్ళం కాదు ఎస్ ఒకవేళ మీకు ఇంకో విషయం అసెంబ్లీ ఎన్నికల ముందు మా గ్రామానికి బీ సీసీ రోడ్లు శాంక్షన్ అయితే అంజాసార్తో మేము స్థాపించం ఇమీడియట్గా ప్రో అది ఏమి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసింది అది ఆపేసిన దానికి కాంగ్రెస్ లీడర్లు వాళ్ళ పేరు మీద వర్కాటలు చేసుకొచ్చి చేసి సరే నేను తెచ్చినా కానీ మీరు చేసినా ఊరికే రోడే కదా ఏ నేను నేనేసినంతే వాళ్ళు వేసిన అంతే అనుకున్నాం ఊపుకున్నాం ఆ మా మంచితనమా ఆ మంచితనమే మీకు ఈరోజు అలసి కనిపిస్తుందా నాకొకటి ఊరు అభివృద్ధి కోసం ఎవరు చేసినా ఆ రోజు కాన్సెప్ట్ ఆలోచనమైనందుక జస్ రాజకీయాలు మాట్లాడితే మాకు చాలా ఉన్నాయి మాట్లాడుకోండి కానీ ఊర్లను బదలాం చేయకండి ఉంటే మీ దృష్టికి వస్తే అధికారం చోట్ల తీసేయండి నాకు ఇంకో ఇంకో విషయం ఏంటంటే కావాలని మమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను బ్లాక్మెయిల్ చేయడం కోసం ఊరు పేరు పెట్టి రేపు స్థానిక సంస్థల్లో మమ్మల్ని ఏమైనా భయప్రంథాలు చేసి మీ పార్టీలోకి మిమ్మల్ని లాగమనే ఆలోచన కనుక మీకు ఉంటే చాలా స్పష్టంగా చెప్తున్నాం మీరు కాదు కదా మీ జేజమ్మలు మీ తాతమ్మలు వచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీకి విడిచిపెట్టి మీ ఇలాంటి పరిచమాల స్టార్టప్ చప్పులకి భయపడి ఉండేటోళ్ళం కాదు మాకున్న కాడికి మాకు ఉంది మేము బత కలుగుతాం మాకు కష్టం చేసుకొని బతం మీలాగా రోజు ఒక నాయకుడిని మోసపోయి దోశలు పట్టుకొని ఇంత కర్మ మాకు లేదు అటువంటి పాపం మాది కాదు ఉన్నని రోజు అదే నాయకుడిని ఇమ్మడి ఉంటాం లేదంటే ఒకటి రాజకీయాలతో పక్కన పోతాం కానీ పేర్లు అది బోకోస ఓట్లు ఎక్కించుకొని ఇంకేలో పని చేసి గెలవాలసిన కర్మ కానీ మాకు లేదు మా నాయన చేసిన మంచి కార్యక్రమం ఉండొచ్చు నాకు ఉన్నటువంటి పలుకుబడి కావచ్చు మంచితనం కావచ్చు గెలిస్తే గెలుస్తూ ఊరుతూ ఉంటాం ప్రజాస్వామ్యము అన్ని అందరూ అన్నిసార్లు గెలవాలని ఏం లేదు అదే ఊరుతూ ఉంటాం కాబట్టి నేను క్లారిటీ ఇస్తున్నా ఒకటి మీరు కనుక మీరు ఏదైతే బోకస్లో ఉన్నారా మన మీ ఎమ్మెల్యే అదే బోకోస ఓటమి వీళ్ళు మలుచుకొని బిర్యానీ తిండి చాలువాల్ కప్పి గులాబీ కలర్ తల పూల దండాలు వేసి సన్మానాలు అది కూడా ఆ భూప గురించి అయినా మేము మాట్లాడు ఒకవేళ అదే భూప చోట్లతో గెలిచినా కాబట్టి మీ ఎమ్మెల్యేకి రాజీనామా చేయమని ఆ భూప చోట్లు తీయమని మళ్ళీ ఎలక్షన్లకు పోతాం దమ్ముంటే మీరు గెలుస్తారో మేము గెలుస్తారో చూసుకుందాం రండి ప్రజా రంగంలోకి రండి ప్రజాక్షేత్రంలోకి రండి చూసుకుందాం అంతే ఆ విషయాన్ని ఎందుకంటే ఇంకా ఇంకొకసారి ఎప్పుడైనా మీరు మాట్లాడదలుచుకుంటే ఒక విష ఆ ఊర్లను బద్ధం చేయదు రాజకీయ పార్టీగా నేను పీలగూడ నుంచి ఒక బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా నేమని తప్పు చేస్తే నా మీద చేయండి కానీ మొత్తం ఊర్లను ఉండి బద్దం చేస్తామంటే వాళ్ళు ఆ కాంగ్రెస్ పీలగూడ కాంగ్రెస్ వాళ్ళు చాదగాన ఆ నాయకులు మిమ్మల్ని మాట్లాడి వాళ్ళ వాళ్ళకి శుభ్రస్ లేదు నాకు అర్థం రెండో విషయం ప్రభుత్వ ఉద్యోగంలో మైనార్టీలతో సహా మరి ఎంతవరకు చేసిన విద్యా సంస్థలు ఎంత ఉద్యోగాలు ఇచ్చినా ఎంతమంది ఉద్యోగాలు చేయాలి మైనార్టీలకు బడ్జెట్ లో నాలుగు వేల కోట్లు పెంపు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి గత బడ్జెట్ కన్నా నాలుగు వేల కోట్ల బడ్జెట్ పెంచిస్తామన్నారు మరి ఎంత మంది పెంచి ఇచ్చారో మీరు స్పష్టం చేయండి మీకు మేము చెప్పి నాలుగు వేల కోట్లు పెంచిస్తామన్నారు అయ్యాన్ని ఏంటి పోని సంవత్సరం సంవత్సరం అయిపోయింది కదా ఒక్క రెసిడెన్షియల్ మైనారిటీల కోసం ఒక్క గురుకులం ఒక పాఠశాల పోని ఒక తరగతి గది ఒక తరగతి గది ఎక్స్ట్రా కట్టినటువంటి ఏమైనా ఉంటే ఆ విషయం చెప్పండి అంతేగాని మీ సబ్జెక్ట్ చదవక విషయం స్పష్టత లేక ఏటో డైవర్షన్ చేయాలి బట్ట కాల్సినమా మీద వడేసినమా అని అలవాటు మానుకోండి లేదు అంటే మీరు ఎంత తెగిస్తారో మేము కూడా అంత తెగించి మీకో ఇవ్వడానికి రెడీగా ఉన్నాం అన్ని విధాలుగా ఈరోజు అధికారం ఉంది కదా అని వీరే వీరనుకోండి అధికారం ఎవరికి శాశ్వతం కాదు రేపు మీరైనా మేమైనా అందరమైనా తిరిగాల్సింది ప్రజలలోనే కాబట్టి ప్రజల నుంచి ఆ స్పందనను మళ్ళా చవి చూస్తారు ఇక ముందర ఒళ్ళు దగ్గర మాట్లాడతారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని అయ్యా ఏదైనా జరిగితే ఆ విషయం మీద మాట్లాడి అంతవరకు క్లోజ్ చేయండి అంతేగాని ప్రశాంతంగా ఉన్నటువంటి ఊళ్ళను రెస్ట్ కొట్టి ఆ ఊరు ఆ ఊళ్ళ మీద ఏదో కక్ష మీ కోట్లు పడకుంటే కక్షతో ఆ ఊర్లను బద్లాం చేయాలనుకుంటే మళ్ళీ రేపు రావాల్సింది స్థానిక సంస్థల ఎన్నికల్లో రేపు ఇంకేమైనా ఎలక్షన్ వస్తే మీ ఎమ్మెల్యేనే రావాలి కదా ఆ ఊళ్ళో మళ్ళీ ఆ ప్రజలు ఊపుతారా అయ్యా మా ఊరిని బద్లాం చేసిన వాళ్ళు చెప్తారు కదా ఖచ్చితంగా మా దానికి మా బాధ్యత మీరు మీరు వహిస్తారా మీ ఎమ్మెల్యే వహిస్తారా ఎవరు వహిస్తారో చేయండి ఆ రోజు మళ్ళీ మా బద్లాం వేరే వాళ్ళకి బదలాం చెప్పండి మైనారిటీ యువతకు మహిళలకు సబ్సిడీ రుణాలంత ఎన్ని వెయ్యి కోట్ల రూపాయలు అబ్దుల్ కలాం తౌఫే అబ్దుల్ కలాం తౌఫే తాలీం పథకం అయ్యా వెయ్యి కోట్ల అంట రూపాయి ఒక్క రూపాయి ఫలానార్టీ మైనార్టీ అంశాలు ఉన్నాయి ఆ నేను చెప్పదలుచుకోలేదు కానీ వీళ్ళు కూడా గ్రామానికి మళ్ళీ ఒక్కసారి వచ్చే ముందు ఒకటి పదిసార్లు ఆలోచన చేసుకొని రాండి లేదు వస్తామంటే అన్నిటికీ తెచ్చిస్తాం